ఇట్ ఈస్ ఆల్మోస్ట్ ఫైనల్ మ్యాచ్ కాబట్టి అది అధికారికంగా కాకపోయినా కూడా అనధికారికంగా అది ఫైనల్ మ్యాచ్ లాంటిదే మై అవేర్నెస్ కాబట్టి నా మటుకి తెలిసినంత వరకు కూడా మరి వారు ఒకవేళ మెన్స్ క్రికెట్ కావచ్చు లేకపోతే ఉమెన్స్ క్రికెట్ కావచ్చు ఆస్ట్రేలియాని ఎప్పుడు మన దేశము ఫైనల్లో ఓడించలేదు ఇండియా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు పట్టపడ్డ వికెట్లు రాలిపోతాయి ఎంత కరెక్ట్ చెప్పాడు పచ్చ దోస్ చూస్తే పట్ట పట్ట రాలితాయి

ఆమె చేసినటువంటి స్థలాన్ని ఆ చేసిన చూసినప్పుడు ఆట చూసిన ఆట ఆట చూసినప్పుడు యాక్చువల్లీ వెరీ షివాస్ కమింగ్ సో క్లోజ్ టు సెంచురీ అండ్ క్లోజ్ ఓవర్స్ ద మ్యాచ్ ఎవరి డే ఆ యొక్క ఆమె సెంచరీకి దాదాపు దగ్గరగా వచ్చేటప్పుడు కానీ చివరి ఓవర్ ఓవర్లు దగ్గరగా వచ్చేటప్పుడు ఆర్ మెచ్యూరిటీ వాజ్ అన్లిమిటెడ్ ఆమెలో చూపించినటువంటి ఆమె పరిపక్వత నిజంగా ఎంతో గొప్పదిగా ఉండింది ఆర్ ఇంటిగ్రిటీ వాస్ అనుకుసిన ఆమె యథార్థత ఏమాత్రం ప్రశ్నించలేనింది అండ్ యూ ఫైండ్ నో వర్డ్స్ అటల్ టు డెస్ట్

Think that when Captain His goes, where is hope for India to మీకు తెలిసినట్లుగా చివరి వరకు కూడా మరి దేవుడు ఆమె సహాయపడ్డాడు చివరి ఓవర్ లో కూడా మరియు గెలిచేటట్లుగా సాయపడింది ఆమె ఏం చేసిందో తెలుసా వాళ్ళనుకుంటారు వాళ్ళు అడిగారు ఆయన ఒక అడిగాడు అండ్ అండ్ వాస్ ఐ ప్రేయింగ్ టాకింగ్ టు మై ప్రేయింగ్కింగ్ ఆమె ఏం చెప్పిందంటే నేను ప్రార్థన చేస్తా ఉన్నా నాతో నేను మాట్లాడుకుంటున్నాను అని విన్ ఐఎం అనేబుల్ టెరీ ఆన్ మై జీసస్ విల్ క్యారీ మిత్రు నేను ఎప్పుడైతే ముందుకు సాగలేకపోయానో నా ఏసు సూప్రవార్ నన్ను ముందుకు తీసుకెళ్ళాడు డిస్ ఈస్ ద బోల్డ్ స్టేట్మెంట్ సీ హెట్ గివెన్ ఇన్ ఇంటర్వ్యూ ఐ అమ్ ఇంటర్వ్యూలో ఇంత ధైర్యంతో కూడినటువంటి మాట ఆమె చెప్పింది అండ్ అస్ సూన్ ఎస్ ఇండియా ఓన్ ఇన్ ద లాస్ట్ బాల్ లాస్ట్ షార్ట్ మరి అచ్ చివరీ షార్ట్ తర్వాత బాగా ఇండియా గెలిచిన తర్వాత

చెప్పింది ఏంటంటే

బట్టి దాన్ని దట్ ఐ వాస్ డ్రాప్ అవర్ లీర్ ఫర్ ద లాస్ట్ వరల్డ్ కప్ ఆమె చెప్పింది ఏంటంటే గతసారి జరిగిన వరల్డ్ కప్ లో వారు నన్ను డ్రాప్ చేశారు తీసేసారు ఐ వాస్ పిక్డ్ అప్ ఫర్ దిస్ వరల్డ్ కప్ ఈ కోల్ ఈ వరల్డ్ కప్ కు నేను ఎంపిక చేశారు బట్ ఐ వాస్ కపుల్ ఆఫ్ టైమ్స్ అవుట్ ఫర్ దట్ అయితే రెండు పర్యాయాలు ఈ పరుగుల సేకే అవుట్ అయిపోయారు దెన్ ఐ వాస్ నాట్ పిక్డ్ అప్ ఫర్ ద ఇంగ్లాండ్ మ్యాచ్ నా తర్వాత ఇంగ్లాండ్ తో జరిగిన మ్యాచ్ లో నేను ఎంపిక చేయలేదు బట్ దిస్ సెమీస్ దే హావ్ పిక్డ్ మీ అప్ అయితే ఈ సెమీస్ లో వారు నన్ను ఎంపిక చేశారు సో జీసస్ హెల్ప్డ్ మీ టు కమ్ అవుట్ విక్టోరియస్లీ నేను విజయవంతంగా మరి విజయం సాధించేదానికి దానికి యేసు ప్రభు నాకు సహాయపడ్డాడు అనింది చివరి ఓవర్లలో ఉన్నప్పుడు నీకు చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి కానీ అట్లా అనిపించిందా అని అడిగారు అండ్ వాచింగ్ మ్యాచ్ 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 వాచ్ బికాస్ ఆఫ్ టెన్స్ కాబట్టి నేను చెప్పేది ఆ ఆ ఆ చూస్తున్నటువంటి వారు తీవ్ర ఒత్తిడిని బట్టి చూడలేకపోయారు హర్ వికెట్స్ ఆమె ఆమె వికెట్లు స్టాండ్ అయితే నిలబడాలి లేకపోతే ఇంకా ఆశ ఉండదు ఐ థింక్ ఆఫ్ ఆఫ్ ద వ్యూవర్స్ టీవీస్ అండ్ టు ఇన్వాల్వ్ అనుకుంటాను చాలా మంది వారి టీవీలు గానీ మిగతా ఆఫ్ చేసినటువంటి వాళ్ళ వాళ్ళ పల్లెల్లో ఉండిపోయారెమ్మ నియర్ టు డే థింక్ ఫైవ్ రైట్ దే ఆస్క్ గవాస్కర్ సునీల్ గవాస్కర్ ద లెజెండ్ ఆఫ్ ఇండియన్ క్రికెట్ టీమ్ హౌ డు యూ రేట్ ద ఇన్నింగ్స్ ఆఫ్ జమీమా మరి నేను అనుకుంటాను ఈ సునీల్ గవాస్కర్ గారు అంటే భారతదేశం క్రికెట్ దిగ్గజం ఆయన ఆయన అడిగారు జమీమా రాడ్రిగ్స్ చేసినటువంటి ఈ మరి ఇన్నింగ్స్కి మీరు ఎలాగైనా దానికి ర్యాంక్ ఇస్తారో అని అడిగారు దెన్ మీ సేట్ దట్ జమిమా స్మార్ట్లీ ద క్రికెట్ అండ్ ద క్రికెట్ వరల్డ్ ప్లే ఆయన చెప్పాడు ఏంటంటే చాలా తెలివిగా అమ్మాయి ఆడింది అక్కడ క్రికెట్ ప్రపంచము అలాంటి ఇన్నింగ్స్ ఎప్పుడు చూసి ఉండలేదు అని చెప్పారు అండ్ దేవర్ ఆల్సో అసలు కపిల్ దేవ్ వన్ ఆఫ్ ద లెజెండరీ పర్సన్ ఆఫ్ నైన్టీన్ ఎయిటీ త్రీ మెన్స్ వరల్డ్ కప్ ఇన్ క్రికెట్ దాని తర్వాత మరి కపిల్ దేవ్ గారు అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారతదేశపు క్రికెట్ ఉన్నటువంటి ఆయన మూడు లో భారతదేశం లాంటి వ్యక్తిని ఆయన కూడా అడిగారు దెన్ హౌ థింక్ ఈజ్ ఎలా ఉండింది అని అడిగారు ఈ దట్ ఐ హౌ అనలైజ్డ్ ద ద ద ఇన్నింగ్స్ ఆఫ్ బట్ హ్యాండిల్ ప్రెషర్ ప్రెషర్ ఇస్ సూపర్ నేచురల్ కాబట్టి ఆయన ఏం చెప్పాడంటే నేను ఆమె అమ్మాయికి ఆటనంత విశ్లేషించి చూశాను కానీ ఆమె ఏ రీతికైతే ఒత్తిడిని ఎదుర్కొనిందో నిజంగా అది మానవాతీతంగా అనిపించింది అన్నాడు అండ్ దెన్ హర్షల బొగ్లీ వన్ ఆఫ్ ద టాప్ క్లాస్ కామెంటేటర్ దే ఆర్ స్క్రిహిమ్ సార్ తర్వాత హర్ష బోగ్లే చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప మరి కామెంటేటర్ ఆయన అడిగారు ఐ డ్యూ రేట్ ద ఇన్నింగ్స్ ఆఫ్ జెమ్మీ ఈ జెమీ మీ మా యొక్క ఇన్నింగ్స్ ని మీరు ఎలాగన రేట్ చేస్తార అని హి జెమీ గ్రీటింగ్స్ కంగ్రాగ్యులేషన్స్ వన్స్ అగైన్ ఆయన అన్నాడు జెమీ గ్రీటింగ్స్ మరొకసారి మీకు శుభాకాంక్షలు అని చెప్పారు అండ్ ఐ హావ్ నో వర్డ్స్ చెప్పడా ఎక్స్ప్లెయిన్ ఇన్నింగ్స్ గురించి చెప్పడానికి నాకు మాటలు సరిపోవు అని చెప్పాడు యు నో దట్ ఈస్ వన్ ఆఫ్ ద టాప్ క్లాస్ కామెంటेटर्स నోబడీ కెన్ ఎవర్ స్టాండ్ బిఫోర్ హిమ్ ఆల్ హి నాట్ ఎ క్రికెట్ ప్లేయర్ అంటే ఆయన క్రికెట్ ఆడు కాకపోయినా కూడా ఆయన కామెంటరీలో చూసినప్పుడు ఎవరు కూడా ఆయనంత గొప్పగా కామెంట్ చేసేవాళ్ళు లేరు బట్ వెరీ ఫ్యూ కెన్ మ్యాచ్ విత్ లైక్ రవిశాస్త్రి సునీల్ గవాస్కర్ బోగ్లీస్ రవిశాస్త్రి గవాస్కర్ లాంటి వారు అలాంటి వాళ్ళు ఆయనతో సమంగా చేయగలుగుతారు ఆయన ఆటగాడు క్రికెట్ ఆడగాడు కాదు ఆయన కూడా గొప్ప కామెంట్ ఆయన చెప్పాడు ఆమె ఇన్నింగ్స్ గురించి చెప్పేదానికి మాటలు సరిపోవన్నాడు ఎక్కడ పడిపోయింది వేర్ షీ వాస్ ఫాల్ షీ హాస్ రోస్ టు ద హైట్స్ ఆఫ్ హిమాలయస్ చూడండి ఎక్కడైతే ఆమె పడిపోయిందో అక్కడ హిమాలయాలు అంతా ఎత్తుగా ఆమె పైకెత్తింది అండ్ షీ గేవ్ ఆల్ ద క్రెడిట్ టు జీజస్ క్రై చూడ ఆమె ఘనత అంతా కూడా యేసుప్రభు నామానికి ఇచ్చింది దట్ ఐ వాస్ పెంట్ మై నైట్స్ వీపింగ్ ఆల్మోస్ట్ ఎ వెరీ డే ఆమె ఏం చెప్పిందంటే ప్రతి దినము నేను నా రాత్రులు కన్నీలుగా గడిపాను అని షీ కోటెడ్ వర్స్ ఫ్రమ్ బైబిల్ సామ్ థర్టీ మే ఎండూర్ ఇన్ ద నైట్ బట్ జాయ్ కమ్ ఎట్ ఇన్ ద మార్నింగ్ కీర్తనల గ్రంథం ముప్పైలో ఉన్నటువంటి ఆ యొక్క మాట నామెత్తి చెప్పింది మరి దుఃఖము వచ్చి రాత్రి అంతా ఉండి నన్ను ఉదయము సంతోషము కలుగును ఎనీ ఇమ్యాజ్ ఇన్ ఎ క్రికెట్ ప్లేయర్ ఓపెన్ కన్ఫెసింగ్ ఆర్ ఫెయిట్ అండ్ స్టాండింగ్ ఫర్ క్రై ఇంటబెడ్ ఒక క్రికెట్ ఆడేటువంటి ఒక క్రీడాకారిని బహాటంగా ఏసుక్రీస్తుపరవారి నామమును ఒప్పుకొని క్రీస్తు కొరకు నిలబడ్డం మనం ఊహించగలుగుతాము ఇఫ్ ఓన్లీ వి రిసీవ్ ది చాస్టేజ్ మింట్ ఆఫ్ నిజంగా ప్రభు యొక్క శిక్షణగా మన జీవితంలో మనం అనుమతించినట్లయితే మన ఓటమి నిజంగా మన జీవితంలో గొప్ప విజయంగా దేవుడు తీర్చిదిద్దుతాడు ఐ మీన్ నేను చూస్తూ ఉంటున్నప్పుడు అది నన్ను హై శీ హెస్ సచ్ అ పాపులారిటీ అండ్ ఫేమ్ ఆమె ఎంతగానో ప్రఖ్యాతిగాంచినటువంటి మరి ఆటగా మరి ఆమె బట్ షీ నెల్ట్ డౌన్ దేర్ అయితే ఆమె అక్కడ మోకాళ్ళు ఉండింది బట్ మనోళ్ళు ప్రార్థన చేయమంటే దిక్కులు చూస్తున్నారు కళ్ళు మూసుకోకుండా ఉంటారు బట్ హౌ కమ్ షీ డూ దట్ అయితే మనవాళ్ళని ప్రార్థన చేయమంటే దిక్కులు చూస్తుంటారు అటు ఇటు చూస్తూ మాట్లాడుతుంటారు గానీ ఆమె ఎలా చేయగలిగింది ఐ వాస్ రియల్ హాట్ బోర్న్ దేర్ ఐ అవర్ యంగ్ పీపుల్ ఆర్ జస్ట్ లైక్ దిస్ కాబట్టి నిజంగా ఆమె చూసినప్పుడు నా హృదయంలో ఒక లాంటి అంటే ఎందుకు మన ఏమనస్తులు ఇలాగ చేయలేకపోతుంది అంటే కళ్ళు తెరుచుకుని ఉంటారు ఆర్ధన్ అనేసరికి ఏమస్తులు కళ్ళు తెచ్చుకునే ఉంటారు నైన్టీ పర్సెంట్ మోకరించారు మరి తొంభై శాతం మంది ప్రార్థన అన్నప్పుడు మోకరించారు ఎందుకంటే టైట్ డ్రెస్ వేసుకుని ఉంటారు కదా చాలా హార్ట్ లేదనుకో ఏ డ్రెస్ వేసుకుంటే టైట్ డ్రెస్సెస్ వేసుకుంటారు దాని తర్వాత మౌకాల నుంచి దాని ఎక్స్పెక్ట్ దట్ గాడ్ వుడ్ హెల్ప్ యు టు బి ఏ ట్రూ విట్నెస్ ద ప్లేస్ వేర్ యు ఆర్ ఇన్ కాబట్టి నువ్వు ఉండేటువంటి ఆ యొక్క రంగంలో కానీ ఆ స్థలంలో కానీ నిజమైనటువంటి సాక్షిగా ఉండేదా ఉండాలా దాని కొరకై ప్రభు ఇలా సహాయపడతాడు అనుకుంటా ఈవెన్ ఫర్ స్మాల్ జాబ్ లైక్ టీచర్ ఆర్ కానిస్టేబుల్ ఆర్ స్మాల్ జాబ్ హౌ కెన్ గాడ్ వుడ్ హెల్ప్ యు అండ్ మీ బ్లెస్ ఇఫ్ ఓన్లీ వీ డు నాట్ హ్యావ్ దట్ సబ్మిషన్